హలో అండి అందరికీ, welcome back to my channel NagaJyothi Lifestyles. నేను ఈరోజు మీకు మీ ముందుకు ఒక సమ్మర్ వీడియోతో అయితే వచ్చేస్తున్నానండి. సమ్మర్ వీడియో ఎందుకు అంటున్నానా, ఎండతో పని మాత్రమే అయ్యే సగ్గుబియ్యం వడియాల కోసం వీడియో అండి. ఇది ఎండలో మాత్రమే అవుతుంది, నీడలో అయితే అవ్వదు. దానికోసం ఈ వీడియో. మేము దానికోసం ఒక అరకిలో సగ్గుబియ్యం అయితే తీసుకున్నామండి. ఎసరైతే బాగా మరిగిన తర్వాత సగ్గుబియ్యం ఏం నానపెట్టలేదు, డైరెక్ట్గా అందులో వేసేసి ఉడికించుకుంటున్నాం. దానికోసం అయితే కొంచెం అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి అయితే మేము కచ్చబచ్చగా మిక్సీలో అయితే పేస్ట్ వేసుకుంటున్నామండి. చూసారా, ఈ విధంగా మరీ తిక్కుగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మధ్య రకంగా ఉండే విధంగా చూసుకొని చేసుకోవాలి. సగ్గుబియ్యం అయితే ఉడుకుతున్నాయి. ఇందులో అయితే కొంచెం జీలకర్ర, అలాగే నువ్వులండి, నువ్వు పప్పు కూడా వేసేసుకుంటున్నాం అనమాట. అంటే సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి, ఉడికే టైంలో మాత్రం వేసుకుంటున్నాము. నువ్వులు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కదని చెప్పేసి నువ్వులు అయితే ఎక్కువే వేసుకుంటున్నామండి. ఒకవైపు గ్యాస్ మీద ఒక చిన్న తెప్పాలు, ఇంకొక దగ్గర కట్టెల పొయ్యి మీద ఇంకొక చిన్న తెప్పాలు కూడా పెట్టుకున్నామండి. ఒకే దాని మీద అయితే సగ్గుబియ్యం పొంగిపోతాయి. గ్యాస్ మీద అంత పెద్ద తెప్పాల్లో చేయలేం కనుక గ్యాస్ మీద ఒక చిన్న తెప్పాల, మరి ఎలాగో చేస్తున్నాం కదని పక్కనే కట్టెల పొయ్యి మీద ఇంకొక చిన్న తెప్పాలు కూడా పెట్టుకున్నాం.
రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలండి.
అవి అయితే అయిపోయి మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాము.
సాల్ట్ అయితే మాకు సరిపోలేదు.
చిటికెడు సోడా కారం కూడా వేసుకోవాలండి. వంట సోడా వేసుకుంటే అవి బాగా పొంగుతాయని చెప్పేసి. అయితే ఉడికిపోయింది కదా, ఇవైతే చల్లబడాలండి. మనం కవర్ల మీద కదా వేసేది, కవర్ల మీద వేడి వేస్తే సగ్గుబియ్యం వడియాలు రావు. అందుకనే ఒక వెడల్పాటి బాండీలో చల్లార్చుకోవాలన్నమాట. చూసారా ఎంత థిక్ కన్సిస్టెన్సీ ఉందో, పల్చగా ఉన్న వడియాలు అయితే రావండి. అవి ఎండిపోయాక కవర్ కంటుకుపోతాయి. చాలా జాగ్రత్తగా తీసిన ఆయిల్లో వేయగానే మాడిపోతాయి అనమాట. ఈ విధంగా చూడగానే చూసారా తినేయాలనిపిస్తుంది. అయితే జల్లి జల్లీగా ఇది మనం కొంచెం అలా నాకుతా తింటే చాలా బాగుంటదండి. మేము వడియాలు పెట్టేటప్పుడు చేతిలో వేసుకొని స్పూన్తోని ఇలా నాకేస్తుంటాము. అయితే చాలా బాగుంది చూసారా. ఇప్పుడైతే ఎండలో ఇలా వేసుకోవాలన్నమాట. కబోర్డ్స్కి బుక్స్ స్టోర్లో దొరుకుతుంది కదా కవర్, అలాగే బట్టల ప్యాకింగ్లో కొన్ని కవర్స్ వస్తాయి. అలాంటి కవర్స్ మాత్రమే వాడాలండి. క్లాత్ మీద వేస్తే సగ్గుబియ్యం వడియం అనేది రాదు. ఇలాంటి కవర్స్ మాత్రమే వేసుకొని మళ్ళీ వడియాలు తీసిన తర్వాత వీటిని జాగ్రత్తగా ఫోల్డింగ్ చేసి అయితే దాచుకుంటాం. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మాకు అలవాటు అనమాట వడియాలు. ఈ సమ్మర్ మూడు నెలల్లో ఎక్కువ పెట్టుకుంటాం, సంవత్సరం మొత్తం పాటు నిల్వ ఉంచుకుంటాం అనమాట. సగ్గుబియ్యం వడియాలు, అలాగే బియ్యం పిండి వడియాలు, అప్పడాలు, నెయ్యి వడియాలు ఇలాంటివన్నీ మేము చేసుకుంటుంటాము. వీధిలో ఉన్న వాళ్ళని అయితే పిలుచుకుంటాం అనమాట ఈ విధంగా. ఈ రోజు మా వీధిలో వాళ్ళు ఒక నలుగురు ఐదు ఇల్లులు ఇలానే వడియాలన్నీ పెట్టుకుంటున్నారు. అందరూ బిజీ అయిపోయారు కనుక ఎక్కువ మంది రాలేరు. లేదంటే ఇచ్చిన విత్ ఇన్ మినిట్స్లో అయిపోతాయి. ఎందుకంటే ఎక్కువ మంది వస్తారు. ప్రతి ఒక్కరు ఒక గరిటె పట్టుకుని ఇలా పోసేస్తారనమాట. కవర్స్ చూసారా, కబోర్డ్కి మనము సోకేస్ ఐటమ్స్ పెట్టిన తర్వాత మనకు వుడ్ డోర్స్ ఏం లేకపోతే కవర్స్ అంటించుకుంటాం కదా, అలాంటి కవర్స్ అనమాట ఇవి. వీటిల్లో సగ్గుబియ్యం ఈ విధంగా మనం వడియాలు అయితే వేసుకోవాలి. అయితే వడియాలు ఆ రోజుకే ఎండవండి, నెక్స్ట్ డేకి ఎండుతాయి. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. పలచగా అయితే ఈ విధంగా రావండి. యాక్చువల్గా పక్కన హౌస్ వర్క్ అవుతుంది డ్రిల్లింగ్ మిషన్తో, ఏదో సౌండ్ అదే డిస్టర్బెన్స్. అయితే తీసేటప్పుడు సౌండ్ బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఆ వీడియోని అయితే మ్యూట్ చేయలేదు. ఈ విధంగా తీసుకోవాలి. ఇవి చక్కగా మళ్ళీ ఇంకొక రోజు ఎండలో వేసుకోవాలి. తీసుకున్న తర్వాత కూడా లోపల ఎక్కడైనా సగ్గుబియ్యం పచ్చిగా ఉండొచ్చు. అలా అయితే ఎండలో వేసుకుంటే అవి చాలా క్రంచీగా ఉంటాయి. అప్పుడు మనం ఏదైనా ఇలా ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు.
ఈ విధంగా అయితే వేపుకున్న తర్వాత ఇవి పెరుగన్నంతో కానీ లేదా సాంబార్తో కానీ ఎన్ని రైస్తో సగ్గుబియ్యం వడియాలు అయితే సూపర్గా ఉంటాయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా వడియాలు అయితే మీరు కూడా వేసవి కాలంలో పెట్టుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి.
జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ అయితే మాత్రంగా వేయడం అయితే మర్చిపోవద్దు. అవి వేస్తే వడియాలు అయితే టేస్ట్ అద్దరిపోతుంది. ఇదొక టిప్గా చూసుకోండి, ఒకసారి వేసి ట్రై చేయండి.